ప్రభుత్వానికి సంక్షేమ పథకాలకు మీరే వారధులు. ఎంపీ మార్కాని సమక్షంలో సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లకు సత్కారం. నలభైవ డివిజన్లో కోలాహలంగా ముగిసిన గడప గడపకు మన ప్రభుత్వం. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలకు సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు వారధులని Y S R C P Rajahmundry city coordinator doctor Guduri Srinivas అన్నారు. స్థానిక నలభైవ డివిజన్లో వార్డు ఇన్ఛార్జ్ శ్రీ రమా సత్యనారాయణ స్వామివారి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్పర్సన్ దుంగ మంగలక్ష్మి ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం కోలాహలంగా సాగింది. ప్రభుత్వ పథకాలను ఇంటింటికి వెళ్లి కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ తెలుసుకున్నారు. ప్రభుత్వ పథకాల గురించి ఆరా తీస్తూ అదే తరుణంలో సమస్యలపై కూడా తెలుసుకుని సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి అక్కడికక్కడే సమస్యలను పరిష్కరించారు. డివిజన్ పరిధిలో గత వారం రోజులుగా జరిగిన గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం ముగింపు సభ స్థానిక బృహన్నలపేట సచివాలయం వీధిలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన RAJAHMUNDRY ఎంపీ మార్కాని భరత్రాం మాట్లాడుతూ సచివాలయ సిబ్బందిని అభినందించారు. ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించే విధంగా జగనన్న పథకాలు అమలు చేస్తున్నారని, వాటిని అందుకున్న ప్రజలంతా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మళ్లీ జగనన్నే సీఎం కావాలని కోరుకుంటున్నారన్నారు. Rajahmundry city coordinator doctor Guduri Srinivas మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్ల సేవలను ప్రశంసించారు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పథకాలు పొందాలంటే అధికారుల చుట్టూ కాళ్లు అరిగేలా తిరగవలసి వచ్చేదని, జన్మభూమి కమిటీలను ప్రసన్నం చేసుకుంటే గాని అర్హత ఉన్నప్పటికీ పథకాలు అందేవి కావని అన్నారు. జగనన్న ప్రభుత్వంలో అందుతున్న సంక్షేమ పథకాలను గత ప్రభుత్వం వైఖరిని బేరీజు వేసుకోవాలన్నారు. ఇటువంటి పారదర్శక పాలన సాగిస్తున్న సీఎం జగనన్నను మళ్లీ సీఎం చెయ్యాలన్నారు. కార్యక్రమంలో cluster president Majji Apparao, Battina Annavaram, Elamanchili Nagaraju, Dammu Appaji, Innisupeta urban vice chairman Gedi Annapurnaraju, నాయకులు దుంగ SURESH, తగరం SURESH, నందం స్వామి, రేగుళ్ల నాని, సప్పా ఆదినారాయణ, సుంకర అంజిబాబు, దుంగ కుమార్, వట్టికూటి కృష్ణవేణి, కనకదుర్గ, నాగులపల్లి లక్ష్మణరావు, డాక్టర్ కె రాజశేఖర్, బసరబోయిన విజయశంకర్, విస్సారపు కాశీ విశ్వనాథ్, రఘుపాత్రుని సాయిబాబా, మార్కాని బుజ్జి, గుడాల శ్యామ్ సుందర్, పాలూరి శ్రీనివాస్, గుత్తుల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
దాసు కనబడుతున్నావు దా.
ఏ దాస్ తీసుకోడట.
ఫోటో దిగలేదా?
ఫోటో దిగండి ఒకసారి.
ఇలా ఇది ఇలా తిరిగమ్మా.
సుభాకర్ గారు, రామకృష్ణ గారు, వరదరాజులు గారు, స్వరూప మేడం గారు, రామ్ కిషోర్ గారు ఉన్నారు కదా ఇందాక. వస్తారు.
ఫోన్ చేస్తావు రారా, వెళ్ళిపోయిన తర్వాత వస్తావు.
ఏంటి సార్, మీ మీ మేము ఎప్పుడు సత్కరించాం సార్, మీతో ఉండేవాళ్ళు.
పిఎస్ ఎక్కడ ఉన్నాడు? ఉన్నాడు.
సునీత సార్, రమేష్ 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 రావాలి.
ఏ బాబు ఇటు తిరిగి చెప్పండి.
అమ్మ వాలంటీర్ వెళ్ళిపోకండి, సార్తో గ్రూప్ ఫోటో తీద్దాం.
అబ్బా బాబు
Volunteers Anil, Raju, Pairaju inspector, A N M Swarooparani గారు, జయశ్రీ గారు సిక్స్టీ ఎయిట్, రామకృష్ణ గారు సార్ రండి, గణపతి గారు రండి సార్.
రండి డిపార్ట్మెంట్, రండి డిపార్ట్మెంట్.
ఫోటోలు తీస్తున్నారు మీ సార్లు.
పైకి రమ్మా, పైకి రా.
అమ్మా అందరూ అయిపోయారు మన వాళ్ళు, ఇంకెవరు ఉన్నారు? అమ్మ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ ఇంకా లక్ష్మి గారు,
వెళ్ళమ్మా.
ఇటు తిరగండి, ఇటు ఇటు.
అమ్మ ఎలా తిరగండి, కండు వేసుకుని ఎలా తిరగండి.
అది
బుజ్జి సారీ నాగమణి, నాగలక్ష్మి గారు, బత్తిన నాగలక్ష్మి,
వెనకరండి, వెనకరండి.
సీనియర్ సీనియర్ రండి. అప్పాజీ కుమారు ఆ ఫోటో తీయమ్మ దాని దేశాల దగ్గర.
ఇలాంటి డాక్టర్లు చాలా అరుదుగా మనకు దొరుకుతూ ఉంటారు. మరి అలాంటి డాక్టర్ని ఒక రాజకీయ నాయకుడై ఒక ఎమ్మెల్యే అయితే మన ఊరికి ఇంకెంత సేవ చేస్తాడనే ఒక ఆలోచన నాలో వచ్చింది. వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు నోటీసులోనే ఉన్నారు. నేను ఇంకొంచెం ముందరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, ఇట్లాగా RAJAHMUNDRY లాంటి ప్రాంతానికి ఇప్పుడు దాకా చాలామంది స్వార్థ రాజకీయాలకు వాడుకున్నారు, వాళ్ళ సొంత లాభాలు స్వలాభాలకు వాడుకున్నారు. నేను గడిచిన మీ అందరికీ కూడా తెలిసిందే, పొద్దున్న లెగిస్తే ఏదో ఒక పని చేస్తానే ఉంటాము ఊరు డెవలప్మెంట్ గురించి. అదే రకంగా ఇంకొక ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినట్టయితే రేపు ఎలాగో ఖచ్చితంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి ఇంతమంది పేదల్ని చూస్తున్న నాయకుడు బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా లేడు. కేవలం ఆంధ్రాలో జగనన్న ఉన్నాడు. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మీ అందరి ఆశీర్వాదంతో మరి డాక్టర్ గారు గారు డాక్టర్ గారు నేను కూడా రేపు కంటెస్ట్ చేయబోతా ఉన్నాము. మరి మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే ఎంపీలుగా గెలవడం జరిగితే అటు ముఖ్యమంత్రిగా జగన్ అన్న ఉంటారు, ఎమ్మెల్యే ఎంపీలుగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఉంటే ఇంకా ఊరిని మరింత డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మీ అందరికీ కూడా తెలుసు, ఏదైతే జగనన్న కాలనీస్ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, నేను గతంలో కూడా పలు మీటింగుల్లో చాలాసార్లు చెప్పున్నాను. ఇక్కడ అధికార పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే ఉంటే ఏం చేస్తాడు, ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడైతే ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళకి నచ్చుతుందా? నచ్చదు. వాళ్ళు ఏం చేశారు, హైకోర్టులకు వెళ్ళి కేసులు తీసుకొని వచ్చి స్టేలు తెచ్చారు. ఇక్కడ ఆ RAJAHMUNDRY లో ఉన్న ప్రజలకి సుమారుగా
ఆటోమేటిక్ చేస్తారు. మీకు మీరు ఎంతకి అమ్ముతారు వాళ్ళకి మంచం?
మంచాన్ని పెట్టి రేటు
ఇప్పుడు ఈ మంచాన్ని ఎంతకి అమ్ముతారు?
ఇదే ముప్పై ఐదు వేలు అమ్ముతారు మీరు అమ్మితే.
మీరు అమ్మితే వాళ్ళు ఎంతకు అమ్ముకుంటారు?
వాళ్ళు యాభై వేలకి అమ్ముతారు. వాళ్ళు పరుపుతో తొంభై వేలకి వెళ్తుందండి. ఇంకా ఇంకా మార్కెట్ రేట్ తొంభై వేలకి వెళ్తారండి. మొత్తం పాలిష్
సరే, ఇది మంచం మోడల్ పేరు బాహుబలి సార్. బాహుబలి వన్ సార్ మోడల్ పేరు.
తొంభై వేలు.
ఇది కోళ్ళు అవి బాగా లాగుంటాయి.
ఇప్పుడు దీన్ని మిషనరీ
దింపుడండి, అది మిషన్ హ్యాండ్ మిషన్ చూపెట్టండి.
హ్యాండ్ హ్యాండ్ వర్కే సార్, హ్యాండ్ వర్కే సార్ మొత్తం. బాగుంది చెప్పు, బాగుంది.
లేదా దింపుడు మిషన్ లేదా దింపుడు మిషన్ తోటి హ్యాండ్ తోటే దింపుతారండి. ఇది కూడా చెక్కుతారండి, చేతితోటే చెక్కుతారు, పేపర్ కొడతారండి తర్వాత.
దింపేసి తర్వాత హ్యాండ్ మీద కొడతారండి. దీనికి రెండు మిషన్లు వాడతారు సార్. దింపుడు వాడి చేతి మీద కొట్టి తర్వాత పేపర్ వేస్తారు సార్.
అది అతికేస్తాడు కదా, ఇది ఆల్రెడీ రెడీమేడ్ మీద అతికేస్తాడు.
అతుకులు అతుకులు ఉండవు సార్, ఇంకా డిజైన్
డిజైన్ చెక్కడమే సార్.
ఇది ఇందులో ఇందులో చెక్కాడు, మామూలుగా అయితే అతుకుతారు కదా.
చెక్కుడు వస్తుంది అతకరండి.
ఉంటుంది సార్, అవి కూడా ఉంటాయండి.
అంటే వేరే ఎక్కువ పైకి వస్తే అది.
అవి బొమ్మలు కాటికి అయితే పైన చెక్కారు సార్.
తప్పకుండా
వెనకాలకు వచ్చేయండి, వెనకాలకు వచ్చేయండి.
అందరికీ నమస్కారం. అందరూ నాకు తోడుగా వచ్చి అది ఒకసారి మళ్ళీ మీరు వెళ్ళి రెక్టిఫై చేసుకొని ఆ వర్క్ అయ్యిందా లేదా అన్నీ కూడా అన్నీ కూడా తెలుసుకోవాలి. ఈసారి వచ్చేటప్పుడు మనం వెళ్ళేటప్పుడు అమ్మ మాకు మీరు అప్పుడు వచ్చినప్పుడు ఈ పనులు అవ్వలేదు, ఇప్పుడు ఈ పనులన్నీ అయిపోయి మాకు వాలంటీర్స్ అందరూ కూడా బాగా చేశారని చెప్పేటట్టుగా మన వాటికి మంచి పేరు తెస్తారని మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకున్నా. మన పార్లమెంట్ ఎంపీ మార్గాని భరతరామ్ గారు మనకి ఇచ్చేశారు. మనకి గూడూరు శ్రీనివాసరావు గారు మాట్లాడిన తర్వాత మన ఎంపీ గారు మాట్లాడతారు. మనకి ముందుగా గూడు మన కోఆర్డినేటర్ గారు గూడూరు శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
అందరూ కూర్చుని అందరూ కూర్చోవాల్సింది కోరుతున్నాను. వేదికను అలంకరించిన గౌరవ పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారికి, నలభై వార్డు ఇన్ఛార్జ్ ఆర్యాపురం సత్యనారాయణ స్వామి గుడి చైర్మన్ శ్రీ దొంగ మంగలక్ష్మి గారు, SURESH గారులకు, మరియు వేదిక మధ్య సీనియర్ నాయకులు పార్టీ క్లస్టర్ హెడ్ మధ్య అప్పారావు గారికి, మిగిలిన ముఖ్య నాయకులందరికీ కూడా నమస్కరిస్తూ, మనం గడప గడపకి ప్రోగ్రాం చేసుకుంటున్నాం. ఎందుకనంటే ఈ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, అర్హులైన అందరికీ కూడా పథకాలు అందుతున్నాయా లేదా, ఎవరికైనా అర్హులై ఉండి కూడా పథకాలు అందకపోతే వాళ్ళని ఈ సచివాలయ సిబ్బంది ద్వారా అండ్ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వారికి మనం మంచి చేయాలి అనే కార్యక్రమంతో ఈ గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమం ఎలా ఉందో మీరు ఒక మీ స్పందన చెప్ప చెప్పాలి. అంటే మేము ఒక్కళ్ళే మాట్లాడి ఏయో చెప్పడం కాదు, జగన్ గారి పాలన కూడా ఎలా, ఏమన్నా లోపాలుంటే సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని అడుగుతున్నాం, మమ్మల్ని పొగడమని. ఎలా ఉంది? బాగుందా జగన్ గారి ప్రభుత్వం?
ఇది సంక్షేమంలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన ప్రభుత్వం ఇది. దాదాపు మన రాష్ట్ర జనాభాలో ఎయిటీ సెవెన్ పర్సెంట్ పీపుల్కి సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో అందుతున్నాయి. గతంలో సర్కారు వారి సొమ్ము తినాలంటే రాసి పెట్టి ఉండాలి అని అనేవారు మన పెద్దలు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మందికి ఏదో ఒక రూపేణా గవర్నమెంట్ సహాయం అందుతుంది. అది గా జగన్ గారు చేసిన విప్లవాత్మక మార్పు, అభివృద్ధి. అదేవిధంగా జగన్ గారు వచ్చిన తర్వాత పేదరికం రేటు ఇదివరకు పదకొండు నుండి ఇది ఇప్పుడు ఆరుకు వచ్చింది. అంటే పేదల సంఖ్య తగ్గింది. మూడోది పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మనకి సమ్మిట్ అయింది ట్వంటీ ట్వంటీ త్రీ, అందులో మనకి పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. సుమారుగా రానున్న కాలంలో ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇన్ని పథకాలు గత ప్రభుత్వంలో ఉన్నాయా? మీరు ఎవరైనా చెప్పండి, ఉన్నాయా? లేవండి, లేవా? ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చినాయి? జగన్ గారు వచ్చాక వచ్చినాయి. గత పదిహేను ఏళ్లుగా RAJAHMUNDRY లో తెలుగుదేశం పార్టీ పాలిస్తుంది. ఏమైనా అభివృద్ధి ఉందా? గత నాలుగేళ్లలో ఏమన్నా అభివృద్ధి ఏంటి? పర్యాటక కేంద్రంగా మార్చారు. సో నిరంతరం ఆయన ఊళ్ళో ఉంటే నాకు టెన్షన్.
నెక్స్ట్ ఇంకేంటి సమస్యలు చెప్పండి. మీ గూడూరు తినకూడదు మన జగనన్న పంపించారు. యాభై సంవత్సరాలు ఉండాలి ఒంటరి మహిళ అయితే.
మీరు అన్నీ చెప్పాలి క్లియర్గా.
వదిలేండి, మా నాన్నగారికి రాయాలి కదండి, మా నాన్నగారికి చేయకూడదు. ఇది చేత్తో తిప్పుకుందా లేకపోతే బైక్ మోటారా? బండి త్రీ వీలర్ మోటార్ మోటార్ బైక్.
ట్రై సైకిల్ చేత్తో కాదండి, ఆయిల్.
హామీ పత్రం ఏమి ఇవ్వలేదు కదా, పేరు వచ్చింది ఇది.
అసలు ఏమి ఇవ్వలేదు. చిన్నప్పటి నుంచి ఆ పేరే దొంగ అప్పుడు.
అదే చిన్నప్పటి నుంచి అంటే అప్పుడు రాలేదే వైఎస్ఆర్సీపీ.
ఆ, ఆహా కాదు, మామూలుగా ఇల్లు స్థలం కోసం తిరుగుతూనే ఉన్నాను అక్క, ఎప్పటి నుంచి తిరుగుతున్నాను.
ఏమోలే.
అసలు ఇప్పుడు వచ్చి ఇల్లు లేదు, ఏం లేదు పిల్లలతో.
ఓకే, మనం పెట్టుకున్న మన ప్రభుత్వంలో వచ్చాక ఏ నీ సమస్యలు చెప్పవే, సార్ వచ్చారు.
పేరే అవి వచ్చింది అంటున్నాను అంతే. ఇదండి ఇల్లు స్థలం, మాకు ఇల్లు లేదండి.
గూడూరు శ్రీనాథ్ గారిని పంపించారు. ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
పథకాలు ఏమైనా వస్తున్నాయా? పథకాలు ఏమైనా వస్తున్నాయా? అమ్మఒడి, రేషన్ అవన్నీ టైంలో జగన్ గారు
మొన్న ఓకే ఓకే. మీకు పెన్షన్ వస్తుందా? మీకు వస్తుంది. కార్డులో ఒక్కరికే వస్తుంది.
రేషన్ వస్తుందా? రేషన్ అవన్నీ వస్తున్నాయా?
మరి ఏంటి జగన్ గారి మీద మీ అభిప్రాయం? మీరు గట్టిగా అనుకుంటే వస్తారు.
మనకి జగనన్న మీ సమస్యలు కనుక్కోమని డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు పంపించారు. ఈ సమస్యలు రేషన్ కార్డు పెట్టారా?
వాలంటీర్ ఎవరు?
ఎక్కడ? తణుకు నుండి ఇక్కడికి వచ్చావా?
సార్ ఈరోజు ఈ ఎంహెచ్ అత్తరింట్లో అక్కడ రాస్తారు సార్.
అక్కడ చేయించుకోమంటున్నారు రేషన్ కార్డు.
కాదు, మీ అమ్మగారి కార్డులోనే షిఫ్ట్ అవ్వాలి. అది ఇక్కడ రాయించుకోవడం.
అంటే మా ఆయన దుబాయ్ వెళ్ళారండి, అక్కడ కార్డులో లేదన్నమాట. ఇక్కడ జాయిన్
ఇక్కడ పెట్టుకోమన్నారా? అయితే ఇక్కడ మ్యాపింగ్ అవ్వాలి. దా చూడు మరి అలా
జగన్ గారి పాలన బాగుంది. అంటే నీకు ఈ పథకాలన్నీ గతంలో ఉన్నాయి. జగన్ గారు వచ్చే
కాదు, మీకు నాలుగు ముక్కలు ఎగస్తే ఏమని
ఇదివరకు ఈ పథకం మీకు వచ్చింది.
అంతా బాగానే ఉందండి. ఆవిడకి తెలియదు, మీరు క్వశ్చన్లు అడుగుతుంటే ఆవిడ కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతుంది.
నేను అడుగుతున్నాను కదా, ఇదివరకు మనకి పథకాలు లేవు కదా, మనం చేద్దాం కదా, మనం చేసే యోగక్షేమాలు కనుక్కోమని డాక్టర్ గూడూరు శ్రీనివాస గారిని పంపించారు. చెప్పేసి ఇప్పుడు చెప్పేసి హ్యాపీ కదా.
పాలన అయితే వాలంటీర్లు అన్ని బాగా చేస్తున్నారు.
ఏంటి గారికి వస్తుంది?
మా వాళ్ళు ఎవరు వాలంటీర్ అయితే మాకు తెలియదండి, ఉన్నవారు వాలంటీర్. మా వాలంటీర్ అయితే బాగా చేస్తారు, మాకు అన్ని అందుబాటులోకి తీసుకొస్తాడు. మేము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మాకున్న బాధ ఏమిటంటే మేము ఇక్కడ పిల్లలు
వీళ్ళు కూర్చొని ఫ్రెష్గా ఉన్నారు.
అది ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్ స్టార్టింగ్.
అమ్మా మా
ఓకే ఓకే, డిసెంబర్లో వస్తుంది.
డిసెంబర్లో వస్తుంది.
అది ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్.
కరెంట్ బిల్లు వల్ల
ఇప్పుడు వచ్చేస్తుంది, డిసెంబర్ నుంచి వచ్చేస్తుంది.
మీరు ఎలా వచ్చినప్పుడు పొలం వస్తుంది చూడండి, పొలం వచ్చినప్పుడు అసలు
మూడు వేలు
దాని గురించే చెప్తున్నాం అమ్మా, ఈసారి పెట్టాము, నువ్వు కాగితాలు మార్చుకోమన్నా మార్చుకోవచ్చు, పెట్టేసాము. ఏ? ఈ ఈ నెల రోజులు ఓపిక పడితే నీకు
ఈ నెల ఈ రెండు నెలలు ఓపిక పట్టు, డిసెంబర్లో రాకపోతే జనవరి అందుకోపోతే అప్పుడు చెప్పు, సార్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళు, అర్థమైందా?
ఇంకా హామీ పత్రాలు ఎవరి ఉన్నా సరే తీసి బయట పెట్టుకోమని వెళ్ళండి, చెప్పండి.
క్లోజ్ అండి, వెళ్తాండి బయట.
ఇయే కదా, ఎవరెవరో ఇద్దరు వాలంటీర్లు ఎక్స్ట్రా ఎదరికెళ్ళండి. మరి హామీ పత్రాలు ఎవరి ఉన్నా సరే బయట పెట్టేసుకోమని.
ఎక్కడ బూరికి పొడి అనేది
ఏమి చూపిస్తున్నారు సార్? హామీ పత్రాలు
ఎక్కడ బూరికి పొడి కదా, నేనే వచ్చి పడతాను. అయిపోయింది, నేను నిశ్చింతగా పడుతుంది. మిగతా ఇంకేం వస్తుంది నీకు?
చిన్నపిల్లలండి, ఇంకా ఏమీ లేదు. వాళ్ళ అత్తయ్య గారికి చేయూత వస్తుంది.
రేషన్ అన్నీ వస్తున్నాయా? డ్వాక్రాలో ఉన్నారా? పట్టే నేనే తీసుకెళ్ళాను.
జగన్ అన్న ఉంటేనే అన్ని వస్తాయి.
నేనే వచ్చి ఇస్తాను.
ఏ లైట్ లేదా?
అవును తెలుసు, ఆవిడ ఆవిడ పెన్షన్ వస్తుంది. అవును రేషన్ పడదు. అవును చెప్పాం కదా నవీన్ గారు, తమ్ము పడదు, ఏమీ పడదు.
పడతలే కదమ్మా.
అంటే వాలంటీర్ని బట్టి ఇవ్వాలి కదా మనం. నవీన్ గారు, నేను మొన్న ఎప్పుడో చెప్పాను నేను. కాదు సార్ నవీన్ గారు, మీకు ఎప్పుడో నేను ఎప్పుడూ ఒక ఆరు నెలలు పైన అవుతుంది మీకు అది చెప్పి ఆవిడకి బియ్యం ఇప్పించండి అని. ఆవిడ తమ్ము పడకపోయినా పైనుండి మీరు తెప్పించి ఇప్పించాలి కదా. ఆవిడకి ఆధారం ఏముంది?
మంగ మంగ మంగ, ఆ కార్డులు ఎంతమంది?
రావట్లేదంట కదా. ఆహా, ఆవిడే వాళ్ళ భర్త చనిపోయారు,
ఒక్కరితేనా? ఒక్కరితైతే మన ఒకసారి
లేదు రావట్లేదు.
చేయాలి కదా.
ఈ నెల ఇస్తారులే, ఈ నెల ఇస్తే ఈ నెల ఇంకా రాలేదు, బియ్యం ఇంకా రాలేదు.
కాదు కాదండి, ఇప్పుడు ఇంకా ఉంది కదా పదిహేనో తారీఖు వరకు.
నాకెందుకంటే టీఎస్కి పెద్ద కదా, నువ్వు చెప్పు.
జాన్ గారు,
ఎక్కడి నుండి పెట్టారు ఛాన్స్?
ఇక్కడే ఉంటారు కదా, తీసుకోలేదు.
లేదో చెప్పు. తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదు? అది చెప్ప. ఇప్పుడు ఆవిడతో ఏం చెప్పాలి నువ్వు? ఒకసారి తప్పుడు ఆవిడతో ఏం చెప్పాలి? అమ్మ మీరు నా దాంట్లో మ్యాపింగ్ అవ్వాలి, మ్యాపింగ్ అవుతే నేను ఇస్తాను. తప్పుడు.